నమస్తే అందరికీ, స్వాగతం మన ఛానల్కి. ముందుగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలండి. ప్రతి ఒక్కరూ మహిళల హక్కులను గౌరవించి వారిని సహకరించాలి. మహిళా అభివృద్ధి అంటేనే సమాజ అభివృద్ధి కదండి. ఈ మహిళా దినోత్సవ సందర్భంగా ప్రతి మహిళ సురక్షితంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మన రెసిపీ మష్రూమ్ బిర్యాని. ఈ రెసిపీ కోసం ముందుగా తీసుకోవాల్సింది మష్రూమ్. మష్రూమ్పై ఉండే సన్నని పొరని తీసేయాలండి. కొంతమంది మష్రూమ్పై పొర తీస్తే వాటిలో రుచి మారుతుందేమోనని భావిస్తారు. మష్రూమ్పై పొర తీయడం వల్ల ఎలాంటి రుచి మారదండి. ఎందుకంటే ఇవి కృత్రిమంగా పండించే పంట కాబట్టి వీటిపై ఉండే కలుషిత పదార్థాలు ఏవైనా ఉంటే అవి పోతాయి. అలాగే కొంతమందికి మష్రూమ్ పొర వలన అలర్జీలు రావచ్చు కాబట్టి మష్రూమ్పై పొర తీసుకోవడం మంచిది. ఇప్పుడు వీటిని నీటిలో శుభ్రపరచుకొని చిన్న మష్రూమ్ అయితే 2 భాగాలుగా, పెద్ద మష్రూమ్ అయితే 4 భాగాలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలలో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వలన మష్రూమ్ కలర్ మారకుండా ఉంటుంది. ఇప్పుడు బిర్యానీ పోపు కోసం ముందుగా ఆనియన్ని, పచ్చిమిర్చిని సన్న ముక్కలుగా కోసుకోవాలండి. ముందుగా స్టవ్ పై కుక్కర్ పెట్టుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న మష్రూమ్ ముక్కల్ని వేసుకోవాలి. ఈ మష్రూమ్ ముక్కలు కాస్త వేగించుకోవాలి. ఇలా వేయించుకోవడం వలన మష్రూమ్లో ఉండే పచ్చి వాసన పోతుంది. ఇలా వేగిన మష్రూమ్ ముక్కల్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని కాస్త వేగనివ్వాలండి. ఇలా వేగుతున్న మిశ్రమంలో 4 లవంగీలు, 1 యాలక, 2 దాల్చిన చెక్కలు, జాపత్రి, బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా అన్నీ వేసుకొని మరి కాస్త బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా ఆనియన్స్ని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న మిశ్రమంలో 1 కప్పు పచ్చి బఠానీని కూడా వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయే వరకు కాస్త వేగనివ్వాలి. ఇలా వేగుతున్న సమయంలో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. నేను 2 టమాటాలను తీసుకొని సన్నగా కోసుకున్నానండి. అది ఇందులో వేసుకొని కాస్త మగ్గనించుకోవాలి. ఈ మష్రూమ్ బిర్యాని మొత్తం ప్రాసెస్ మీకు అర్థం కావాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
చూడండి, టమాటా అనేది మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పుల సన్న బియ్యాన్ని తీసుకున్నానండి. మీరు సన్న బియ్యంకి బదులుగా బాస్మతి బియ్యాన్ని కూడా యూజ్ చేయవచ్చు. ఇలా వేసుకున్న బియ్యాన్ని కాస్త కలుపుకోవాలి. ఇలా కలిపిన మిశ్రమంలోనే ముందుగా వేయించి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ వేసి కలుపుకోవాలి. ఈ రెసిపీలో నేను బిర్యానీ మసాలా దినుసుల్ని యూజ్ చేయట్లేదండి, బిర్యానీ మసాలా పౌడర్ని యూజ్ చేసి చేసుకుంటున్నాను. ఎందుకంటే రెండింటిని యాడ్ చేయడం వలన స్పైసెస్ ఎక్కువగా ఉంటుంది కదండి, వాటిని మా పిల్లలు సరిగ్గా తినరండి. అందుకనే నేను స్పైసెస్ తక్కువగా యాడ్ చేశాను. మీరు స్పైసెస్ ఎక్కువగా తినే వాళ్ళైతే మీ రుచికి అనుగుణంగా స్పైసెస్ని యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న 2 కప్పుల బియ్యంలో 4 కప్పులు వాటర్ పోసుకొని ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. 2 విజిల్స్ వచ్చాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని 15 మినిట్స్ పక్కన పెట్టుకోండి. 15 మినిట్స్ తర్వాత చల్లారిందో లేదో తెలుసుకోవడం కోసం కుక్కర్పై విజిల్ని పైకి వెత్తి చూస్తే అది చల్లగా అయిందో లేదో తెలుస్తుందండి. ఇప్పుడు ఈ బిర్యానీని ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలండి. ఇలా సర్వ్ చేసుకున్న బిర్యానీపై కొత్తిమీర, ఆనియన్, లెమన్తో గార్నిష్ చేసుకుంటే మన మష్రూమ్ బిర్యాని యమ్మీగా కనిపిస్తుందండి. ఈ మష్రూమ్ బిర్యానీని ప్లేట్లో సర్వ్ చేసుకొని రైతా కచంబరితో తింటే చూస్తుంటే మీకు తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.